No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే chinnamusalayya garu ఫామ్ నుండి అదిరిపోయే క్వాలిటీ ఒక పుంజునైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కోడిపిల్ల అయితే చాలా బాగుంది. ఇలాంటి కోడిపిల్ల మీ ముందుకు నేను అతి తక్కువ ధరలో తీసుకొని రావడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. కోడి వచ్చేసి తూర్పు Bhimavaram జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన బిల్లకట్టు అబ్రాస్ ఫ్రెండ్స్. Bhimavaram జాతికి సంబంధించిన బిల్లకట్టు అబ్రాసు, అబ్రాసులో రేర్ కలర్ అండి. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. మంచి వెన్ను సైజు, పెద్ద రెక్క, హెవీ సైజు, కాలిపాట్లు కానీ చాలా బాగుంటాయి. మొహం కూడా చాలా బాగుంటుందని చెప్ చెప్తున్నారని దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా హెవీగానే ఉంటుందని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీల పైనే, ఫోర్ కేజీస్ అబవ్ ఉంటుందని చెప్తున్నారండి. వయసు వచ్చేసి పన్నెండు నెలలు, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. బ్రీడింగ్ అయినా వాడుకోవచ్చు. ఒకవేళ కట్టుకోవాల్సి వచ్చినా కూడా పెద్ద అమౌంట్ కట్టుకునే కోడిగా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ బాగుంటుందని చెప్పి chinnamusalayya garu అయితే మనతో క్లియర్గా వివరించారు. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్పారు. దానికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియోస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి chinnamusalayya గారి కోడండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు మాత్రమే. మీలో ఎవరికైనా సరే కోడిపిల్ల నచ్చి తీసుకోవాలనుకుంటే chinnamusalayya గారిని ఇప్పుడే కాంటాక్ట్ అవ్వచ్చు. ఖచ్చితంగా రీజనబుల్ కాస్ట్, హెవీ సైజు, చాలా బాగుంటుందని చెప్పి నమ్మకంగా చెప్పారు. కావాల్సిన వారు సంప్రదించండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వారు టైట్లో chinnamusalayya గారి నెంబర్ ఇచ్చాను, సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.